అయితే నేను ఆత్మను ఆత్మను అని అనుకోవాలంటే అది అంత ఈజీగా రాదన్నట్టు. చాలామంది చెప్తుంటారు, ఎన్నో ప్రవచనాలు వింటున్నారు, తీర్థయాత్రలు వెళ్తున్నారు, ఎక్కడెక్కడో వెళ్తున్నారు, గురువులని సందర్శిస్తున్నారు, అయినా కానీ నేను ఆత్మను అనే స్థితిలో ఎక్కడుంటున్నారండి? ఉండరు కదా. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ చెప్పేది ఏంటంటే, నీ లోపల అనంతమైన శక్తి కుండలిని రూపంలో ఎప్పుడైతే దాన్ని శక్తిపాతం ద్వారా జాగృతం చేసుకొని, అలా జాగృతం చేసుకున్న తర్వాత సాధన చేసుకుంటూ మేము ఎప్పుడైతే మంత్రం ఇస్తూ ఇస్తున్నామో సారీ మంత్రదీక్ష ఇచ్చి మంత్రం ఇస్తున్నామో దాన్ని తలుచుకుంటూ మీరు నిరంతరము మీరు చేస్తున్నటువంటి పనులు ఎరుకతో ఉన్నప్పుడు మాత్రమే మనకి లోపల కర్మ ప్రక్షాళన అనేది జరుగుతుందన్నట్టు. అంటే బయట చేసేటువంటి కర్మలు ఏదైతే ఉన్నాయో దాని పరంగా, అంటే ఆ లోపల కర్మ ప్రక్షాళన జరిగితే కానీ బయట కర్మ ప్రక్షాళన జరిగినట్టు చూపించదు అన్నట్టు. అంటే దీన్ని ఇంకా ఎట్లా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, గోరుతో పోయేది గొడ్డలితో పోకుండా ఆ గొడ్డలితో పోయేటువంటి కర్మ ఏదైతే ఉందో గోరంతా చేసి చూపించేటువంటి కర్మలు అని అంటారు. ఇది కుండలిని శక్తి జాగృతమైన వాళ్ళకి కరెక్ట్, అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ శరణాగతి పొంది సమర్పణ భావనతో, గురువుల పట్ల సమర్పణ భావనతో చేసిన వాళ్ళకి ఇదంతా సాధ్యమవుతుంది. అయితే మనిషి కేవలం ఏం కోరుకుంటారు? నిరంతరం కూడా వాడు కష్టాలు పడాలన్నట్టు ఇంకా కష్టతరమైనటువంటివి మాత్రమే ఆలోచిస్తారు. అంటే నీకు ఇక్కడ ఏదో కర్మ ప్రక్షాళన జరుగుతుందంటే ఆత్మజ్ఞానం వైపు, భగవంతుడి వైపు ప్రయాణం చేయాలనే తపన ఎంతమందికి ఉంటుంది చెప్పండి? కష్టాలను కోరుకుంటారు, తెలియకుండా జరుగుతుంది అన్నట్టు. అంటే నువ్వు ఒక కష్టాలు ఎలా కోరుకుంటున్నారు? అస్తమానం వాటిని ఆలోచించి ఆలోచించి గతంలో జీవిస్తూ మళ్ళా గతం తాలూకు అన్ని తీసుకొచ్చి ప్రజెంట్లో పెట్టుకొని, మీరు మేము ఇక్కడ నేర్పించేది ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఆజ్ఞాచక్రంలో దృష్టి పెట్టి సాధన చేస్తావో, మేమిచ్చిన మంత్రాన్ని నువ్వు జపం చేస్తావో, నిరంతరము గురురూప దర్శాన్ దర్శనాన్ని చేస్తావో, ఆ సమయంలో నీకు కర్మలు ఉంటాయి కదా. ప్రతి క్షణము మనకు కర్మలు ఉంటాయి. అది చూపు ద్వారా కావచ్చు, చేతుల ద్వారా కావచ్చు, వాక్కు ద్వారా కావచ్చు. ప్రతి ఒక్కరూ ప్రతి క్షణం ఏదో ఒక కర్మ చేస్తుంటారు. గతంలో ఉండి చేస్తుంటారు, ప్రజెంట్లో ఉండి చేస్తుంటారు, భవిష్యత్తులో ఉండి చేస్తుంటారు అన్నట్టు. మరి ఇట్లాంటి వర్తమాన కాలాలు తెలియాలంటే కూడా మనం ఈ సాధన చేస్తుంటే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఇది ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడో ఇంకా ఏదో తెలుసుకోవాలి, ఏదో వీడియో చూడాలి అంటే మీరు ఇక్కడ దీక్ష పొందిన తర్వాత మళ్ళీ మాయలో పడుతున్నారు. మీరు ఎప్పుడు కానీ నిరంతరము గురురూప దర్శనం చేసుకోవడము, గురుమంత్రాన్ని జపం చేయడము, జపం చేయండి రా నాయన అంటే ఏదో వీడియో చూసి ఏదో నాకు ఇంకా నాకు కూడా షేర్ చేస్తుంటారు. ఎందుకంటే ఆ వీడియో నాకు ఎందుకు షేర్ చేస్తారు చెప్పండి?
మీరు ఇక్కడ గురు రూపాన్ని దర్శించడం వల్ల కర్మ పోతుంది కదా, కర్మ ప్రక్షాళన జరుగుతుంది. కర్మలు పోయే ప్రక్రియ భౌతికంగా ఎక్కడ ఏ మిషను లేదు, నీ అంతర్గతంగా మాత్రమే ఉంది. ఆ సంగతి మీకు తెలియడం లేదన్నట్టు దాన్ని అవేర్నెస్తో గ్రహిస్తూ సాధన చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మనిషి కష్టంగా ఉన్న వాటిని మాత్రమే ఎంచుకుంటారు. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఏమంటారు, వాళ్ళకి తెలియకుండా కష్టాన్ని ఎంచుకొని ఆ కష్టం వైపు మాకు ఇష్టమా, మాకు అలా ఇష్టం ఉండదు కదా, అయినా మేము ఎందుకు అటువైపు మొగ్గు చూపుతున్నాము అని అంటారు. అదే మాయా అని అంటాను. ఇలా మీరు కుండలిని శక్తిని జాగృతం చేసుకున్న తర్వాత కూడా కష్టాల పాలయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. మాయ అంటారు కదా, భగవంతుడు ఉన్నాడని ఎలా నమ్ముతున్నామో మాయాశక్తి ఇది కలియుగము, కలికాలము ఇది. మరి ఇలాంటి కలికాలంలో కూడా మనకు భగవంతుడున్నాడు, కలి మాయ కూడా ఉంది అని గ్రహించాలి. దేవుడి వైపు ప్రయాణం చేస్తున్న సమయంలో అష్టకష్టాలు ఎదురవుతాయి. అవన్నీ తట్టుకొని నిలబడేటువంటి వాళ్ళు మాత్రమే ఆత్మజ్ఞానులు అని అంటారు. మరి అంతటి ఆత్మజ్ఞానం తెలియాలంటే ఈ యొక్క కుండలిని శక్తి జాగృతం చేసుకొని నీ సాధనలో, నీ యొక్క పనులలో, నీ యొక్క కర్మలు, నీ యొక్క పంచేంద్రియాలతో చేసేటువంటి సత్కర్మలు అంటారు. అంటే ఒక వ్యక్తిని సత్కర్మలు అంటే ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి. సత్కర్మలు చేయడం అంటే ప్రతిరోజు మనము గుడికి వెళ్ళాలన్నా ఎవరో ఒకరిద్దరికి సాధ్యమవుతుంది. గుడికి వెళ్ళినంత మాత్రాన నీకు ఆత్మజ్ఞానం కలుగుతుందంటే అది కూడా లేదు. అంటే సత్కర్మలు ఎలా చేయాలి? ఒక వ్యక్తిని చూడగానే వెంటనే కొన్ని బ్యాడ్గా ఇమేజెస్, అంటే బ్యాడ్గా ఇమేజెస్ కావచ్చు, వారి పట్ల ఒక థింకింగ్ కానీ జరుగుతుంటాయి. అలా జరిగినప్పుడు అవి ముద్రల ముద్రలాగా పడుతుంటాయి అన్నట్టు శరీరంలో. అంటే శరీరంలో కనబడవు, మనసులో ముద్రలు పడతాయి, చిత్తంలో స్టోర్ అవుతాయి. ఇలా చెప్తే బాగా అర్థమవుతుంది. అంటే ఒక వ్యక్తిని చూడగానే ఎన్ని రకాలుగా ఆలోచిస్తారో చూడండి. మంచి ఆలోచిస్తారు, చెడు ఆలోచిస్తారు. మంచి ఆలోచనలు ఆత్మజ్ఞాని మాత్రమే చేయగలుగుతారు. నాలో ఉన్న శక్తి, అందరిలో ఉన్న శక్తి ఒక్కటే అనే విషయము ఒక ఆత్మజ్ఞాని మాత్రమే గ్రహిస్తారు. ఇక్కడ శత్రువులు లేరు, మిత్రులు లేరు. ఉన్నదంతా కనిపించే ప్రపంచంలో అంతటా అందరిలో ఉన్న శక్తిని నేనే. ఆ యొక్క నేనును తెలుసుకొని ఆత్మజ్ఞానం వైపు, భగవంతుడి వైపు ప్రయాణం చేయాలి. ఇక్కడ భగవంతుడు అంటే ఎవరు? మళ్ళీ భగవంతుడు, గురువు, శిష్యుడు ముగ్గురు ఒక్కటే అని మీకు తెలియాలి. అది ఎలా తెలుస్తుంది? మంచి ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం చేయాలన్నా, భగవంతుడిని తెలుసుకోవాలన్న తపన, జిజ్ఞాస ఉండాలి మనకి. ఉన్నప్పుడు ఈ సద్గురువుల ద్వారా మనము దీక్షను పొంది ఈ సాధన అంటే కుండలిని జాగృతపరుచుకొని మీరు భౌతిక ప్రపంచంలో కూడా విజయాలు సాధించాలన్నా, మంచి సత్కార్యాలు చేయాలన్నా, మంచి ఆలోచనలు పుట్టాలన్నా, మీ యొక్క పంచేంద్రియాలతో సత్కార్యాలు చేయాలన్నా, సత్కర్మలు చేయాలన్నా, సత్కర్మలు అని ఎందుకు అంటున్నాను? మంచి కర్మలు, మంచి ఆలోచనలు, మంచి వినికిడి, మంచి సువాసనలు అంటే ఎక్కడుంటాయి ఇవన్నీ? సూక్ష్మ రూపంలో ఉంటాయి. ఎప్పుడైతే ఒక ఆత్మజ్ఞాన ప్రయాణం చేయాలనుకునే సాధకుడు ఇవన్నీ అనుభవించుతాడు. మంచి మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. సాధన చేస్తున్న సమయంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇవి అద్భుతాలు అంటారు, కానీ ఇంతకన్నా అద్భుతాలు కూడా ఉంటాయి. కానీ అవి ఏ గురువులు చెప్పరు. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, సమయం అంతా వృధా చేసుకోవద్దు. ఎవరైనా సాధన చేసుకోవాలి. అమ్మ మీరు ఒక వీడియో చేయండి, మీరు లైవ్లో కనబడండి, మీరు ప్రతిరోజు ఒక లైవ్లో మాకు కనిపించండి అమ్మా అని చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు. జస్ట్ చూడండి, ఎక్కడో యుఎస్లో ఉన్న వాళ్ళు, లండన్లో ఉన్న వాళ్ళు, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు ఒక గురు ఫోటోను చూసి ఆ యొక్క శక్తిని ఫీల్ అవుతూ వారు సాధనలు చేసుకుంటూ ఉన్న వాళ్ళు నా యొక్క సాధకులు చాలామంది ఉన్నారు. అంటే అలా ఎలా జరుగుతుంది చూడండి, ఫోటోకి గురు రూపానికి భేదం లేదు. ఇంకా చెప్పాలంటే మేము ఫోటోను కూడా ఇంట్లో పెట్టుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. ఏ గురువు నన్ను పూజించండి అని చెప్పరు. ఎందుకంటే నీ యొక్క అంతరాత్మను గురు రూపంలో దర్శనం చేసుకుంటున్నావు కనుక నీ యొక్క హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ముందు నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్న తర్వాత నీ యొక్క గురువుకి పూజలు పునస్కారాలు చేయాలనిపించడము, తపన కలగడము, శ్రద్ధ కలగడము, ఇష్టం కలగడము, ప్రేమతో భక్తితో సేవలు చేయడము, ఇవన్నీ జరుగుతుంటాయి. అంటే కుండలిని జాగృతం కావాలి కంపల్సరీ. ఆ విషయాన్ని మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దు. ఆల్ చక్రాస్ జాగృతం అవుతాయి, కర్మలు ప్రక్షాళన జరుగుతాయి. మన శరీరంలో అంటే ఎన్ని శరీరాలున్నాయి? ఏడు శరీరాలు అంటారు బేసిక్గా. ఐదు శరీరాలు ముఖ్యంగా అవి జాగృతమైన తర్వాత ఆత్మస్థితిలో శరీరం అంతా ఆత్మ ఆవహించి ఉంటుంది. ఎప్పుడైతే మనసు స్థిరంగా లయమైపోతుందో తర్వాత ఆత్మ శరీరం అంతా ఆవహించి నేను ఈ దేహాన్ని కాదు, నేను ఆత్మను, నేను ఆత్మను అనే ఒక పూర్తి భావనతో ఉండి ఎప్పుడైతే పనులు చేస్తారో ఆ పనులు సక్సెస్ఫుల్ అవుతాయి. అందరిలో ప్రేమతత్వము చూడగలగడము, తను ప్రేమగా ఉండగలగడము, భక్తిగా ఉండగలగడము, ఇతరుల పట్ల పశుపక్షాదుల పట్ల కరుణ, ప్రేమ, దయ చూపించడము, లేకపోతే నేను సాదుకున్న డాగ్ ఏదైతే ఉందో దాని పట్లనే నాకు ప్రేమ ఉంటుందని కాదు, ఇతర జీవరాశులపైన కూడా ఎన్ని జీవరాశులు ఉన్నాయో వాటిపైన ప్రేమ అనేది కలుగుతుంది అన్నట్టు, కరుణ అనేది, దయ అనేది ఈ యొక్క సాధకుడికి కలుగుతుంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి. మీరు కుండలిని సాధన చేస్తా అనుకునే వాళ్ళు మాత్రము తప్పకుండా ఎలాంటి భయాలు చేయకుండా, ఆందోళన పడకుండా మీ కర్మను జయించండి, మీ యొక్క మనసును జయించండి, మీ యొక్క పంచేంద్రియాలను జయించండి. శ్రీకృష్ణ భగవానుడు భగవద్ భగవద్గీతలో చెప్పినటువంటి విషయాలు ఇవే.
అంటే దేవుడి వైపు ప్రయాణం చేసే ముందు కష్టాలు తప్పకుండా వస్తాయి. కానీ వాటిని గోరుతో పోయే వాటిని కర్మని గొడ్డలితో గొడ్డలితో పోయే కర్మని గోరంతా చేసి చూపిస్తారు. కనుక మీరు శక్తికి శరణాగతి పొంది మీ యొక్క గురువులకు సమర్పణ భావన చెంది ఆ యొక్క సాధనను చేసుకుంటూ భౌతిక జీవితంలో సా విజయం సాధించండి. మీ యొక్క అంతర్ప్రయాణం కూడా చాలా సాఫీగా జరుగుతుంది. ఆత్మజ్ఞానం వైపు ఆత్మజ్ఞానం కావాలనుకునే వాళ్ళు ఇంకా చాలా విషయాలు ఉంటాయి. మీ యొక్క ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లలో పెట్టండి. వాటిని నేను మళ్ళీ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తాను. సర్వే జన సుఖినో భవంతు. God bless you all divine souls. జై గురుదేవ.